హైదరాబాద్ సిటీ పేరు చెప్పగానే charminar కళ్ళ ముందు కనబడుతుంది. హైదరాబాద్ సిటీకి charminar ఒక చిహ్నంగా నిలిచిపోయింది. charminar ని గోల్కొండ కుతుబ్ షాహీ రాజులలో ఐదవ వాడు అయిన మహమ్మద్ కులీ కుతుబ్ షా 1591-92 ప్రాంతంలో నిర్మించాడు. కులీ కుతుబ్ షా పాలనలో రాజ్యంలో భయంకరమైన ప్లేగు వ్యాధి ప్రబలి ప్రజలు చనిపోతుండటంతో కులీ కుతుబ్ షా ఇక్కడ ప్లేగు వ్యాధి నశించాలని ప్రార్థించాడు. ప్లేగు వ్యాధి తగ్గిన తరువాత ఇక్కడ charminar నిర్మాణాన్ని ప్రారంభించాడు. charminar అంటే 4 స్తంభాలు అని అర్థం. చతురస్రాకారంలో ఉండే charminar లో ప్రతి భుజము 31.95 మీటర్ల వెడల్పుతో నిర్మించారు. charminar కి నాలుగు వైపులా 11 మీటర్ల ఎత్తైన కమాన్లు, నాలుగు మూలలా 3 అంతస్తులుగా 4 మినార్లు అంటే స్తంభాలు 56 మీటర్ల ఎత్తులో ఆకాశాన్ని చూస్తున్నట్టు ఉంటాయి. 4 స్తంభాలకు ఆఖరి వరకు ఎక్కడానికి సర్పిలాకారంలో నిర్మించిన 149 మెట్లు ఉంటాయి. charminar కింద టికెట్ తీసుకుని మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళవచ్చు. charminar 2 అంతస్తులుగా ఉంటుంది. ప్రతి అంతస్తులో చిన్న పెద్ద కమానుల వరసలు ఎంతో అందంగా ఉంటాయి. 4 రాజమార్గముల కూడలిలో ఉన్న charminar మొదటి అంతస్తులో కొన్ని గదులు ఉన్నాయి. రెండవ అంతస్తులో మసీదు ఉంటుంది. సున్నపు గారతో బయటకు పొడుచుకు వచ్చినట్టు మలిసిన పండ్ల ఆకారాలు, పూలు, లతల డిజైన్స్ ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. కమాన్లకు, కిటికీలకు అందమైన జాలీలను ఎంతో నైపుణ్యంతో నిర్మించారు. 18వ శతాబ్దం మధ్యలో ఫ్రెంచ్ సైన్యాధికారి బుస్సీ charminar ని తన ప్రధాన కార్యాలయంగా వాడాడు. charminar కి నాలుగు వైపులా 4 పెద్ద గడియారాలను 1889లో అమర్చారు. వీటిని అసఫ్ జాహీ రాజు మహమ్మద్ అలీ ఖాన్ లండన్ నుంచి తెప్పించాడు. charminar మధ్యలో ఒక నీటి కొలను ఉంటుంది. కొలను మధ్యలో నీటి కొంగలతో పువ్వు ఆకారంలో ఉండే ఇనుప ఫౌంటైన్ ఉంటుంది. charminar మధ్యలో నిలబడి పైకి చూస్తే లోపల డోమ్ మధ్యలో వికసించిన పుష్పం డిజైన్తో ఎంతో అందంగా కనిపిస్తుంది.
charminar ని 840 చదరపు గజాలలో నిర్మించారు. charminar లోని ప్రతి మినార్లో 4 గ్యాలరీలున్నాయి. 1, 2 గ్యాలరీలలో 20 ఆర్చులుంటే 3, 4 గ్యాలరీలలో 12 ఆర్చులున్నాయి. charminar ని మీర్ మొహం అరిఫాబాద్ ఇండో ఇస్లామిక్ శైలిలో నిర్మించాడు. దీని నిర్మాణానికి గ్రానైట్, లైమ్ స్టోన్, మోర్టార్, మార్బుళ్లను వాడారు. charminar కింద ఒక మసీదు ఉంటుంది. charminar పైనుంచి చూస్తే పాత బస్తీ ఎంతో అందంగా కనబడుతుంది. charminar చుట్టూ వేలాది షాపులుంటాయి. హైదరాబాదీ రుచులతో పాటు జ్యువెలరీ షాపులు, ముత్యాల షాపులు, బ్యాగుల నుంచి ఇంట్లో వాడే అన్ని రకాల వస్తువులు, సెంట్లు వంటివి ఇక్కడ దొరుకుతాయి. నిత్యం charminar ని వేలాది మంది ప్రజలు, పర్యాటకులు సందర్శిస్తుంటారు. charminar పూర్తి అయిన తరువాత charminar నాలుగు వైపులా charminar కమాన్, కాళీ కమాన్, మచిలీ కమాన్, షేర్ ఏ బాతుల్ పేరిట 60 అడుగుల ఎత్తు, 30 అడుగుల వెడల్పుతో ఇండో పర్షియన్ పద్ధతిలో 4 కమాన్లను నిర్మించారు. charminar ని ఆనుకుని భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉంటుంది. పూర్వం ఈ అమ్మవారి పేరు మీదే హైదరాబాద్ని భాగ్యనగరం అని పిలిచేవారు. భాగ్యలక్ష్మీదేవి పాలరాతి విగ్రహం ఎంతో అందంగా దర్శనమిస్తుంది. పాలరాతి విగ్రహం కింద పద్మాలతో కూడిన లక్ష్మీదేవి నల్లరాతి విగ్రహం ఉంటుంది. charminar కి కొద్ది అడుగుల దూరంలో మక్కా మసీదు ఉంటుంది. నిత్యం రద్దీగా ఉండే charminar హైదరాబాద్కి ఎంతో మంది దేశ విదేశీ పర్యాటకుల్ని ఆకర్షిస్తుంది.